అకాల మృత్యు ఉండదు అన్నదానికి ఒక ఉదాహరణ ఈ యొక్క కథ. కురుక్షేత్ర రణభూమి యందు భయంకరమగు మానవ సంహారము జరిగినది. కుక్కలు, నక్కలు, రాబందువులు, కాకులు, గ్రద్దలు గుంపులు గుంపులుగా అందు స్వేచ్ఛగా విహరించుచుండెను. విధవలైన స్త్రీల ఆక్రందనలు, కరుణాక్రందనలు, చీత్కారములు హృదయములను కంపింపజేయుచుండెను. యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు ఈ భయావహ స్థితిని గాంచి దీనికంతకును తానే బాధ్యుడనని వగచుచుండెను. అనగా బాధపడుతూ ఉన్నాడన్నమాట. నేను ఒక్కని మామూలుగా ఒప్పుకొని ఉంటే ఈ రాజ్యం కోసము ఈ నీ కథలు పడ పడకపోవు కదా, ఇంతమంది రోదనలు ఉండకపోవును కదా అని చెప్పేసి ఆ భయానక స్థితిని చూసి బాధపడుతుంటే అప్పుడు గంగాపుత్రుడగు భీష్మ పితామహుడు అంపశయ్యపై నుండియే దిగువ కథా ప్రసంగము ద్వారా యుధిష్ఠిరుని శాంతపరచుచుండెను. ఇక్కడ ఈ నేను ఈ శ్లోకాలు చాలా ఉన్నాయి. ఈ శ్లోకాలు తప్పించి ఉట్టి భావార్థాలు మాత్రమే చదవగలనుకున్నాను. ఎందుకనగా శ్లోకాలు చదివితే మీకు కాస్త విసుగు వస్తుందేమో, సమయం ఎక్కువ అవుతుంది. కాబట్టి శ్లోకాలను తీసేసి భావార్థాలు మాత్రమే చదువుతాను. ఈ కథ చెప్తున్నాడు ఇలాగా. పూర్వకాలములో హే కుంతీనందన, పూర్వకాలములో గౌతమి అను పేరుగల ఒక వృద్ధ బ్రాహ్మణి ఉండెను. ఆమె శమదమాది సాధనములను చక్కగా ఆచరించుచుండెడిది. ఒకనాడు ఆమె ఏకైక పుత్రుడు సర్వ సర్పద్రంష్టుడై అచేతనుడుగా పడియుండుట ఆమె చూచినది. అంటే సర్పము కరిచి ఆమె పుత్రుడు, ఏకైక పుత్రుడు పడిపోయి ఉన్నాడన్నమాట. అథ తమ్ ఇందులో ఇంతలోనే అర్జునుడకుడను పేరుగల ఒక కిరాతకుడు ఆ సర్పమును వింటినారితో బంధించి మానవ మర్యాదగా దానిని గౌతమి వద్దకు తెచ్చి ఇట్లయినాడు. హే మహాభాగే, నీ పుత్రుని కరచి చంపినది ఈ దుష్ట సర్పమే. దీనిని నేనెట్లు చంపవలనో చెప్పుమని అడిగాడు. దీనిని నేను అగ్నియందు కాల్చివేయుదునా, ముక్కలు ముక్కలు నరికివేయుదునా? బాలకుని మరణమునకు కారణమైన పాపియగు ఈ సర్పము అధిక సమయం వరకు జీవించుటకు తగినది కాదని అనినాడు. అప్పుడు ఆమె, ఓ అర్జునక, దీనిని వదిలివేయము, నీవింకా అజ్ఞానంలో ఉన్నావు, నీవీ సర్పమును చంపకూడదు. ఏలయన జరుగనున్న దానిని ఎవ్వడును మార్చలేడు. ఈ విషయము నెరిగియును తన తలపై ఈ పాపము నెవ్వడును తెచ్చుకుంటాడు తెలిసి కూడా ఎవని కర్మవాన్ని చంపుతుంది అని, ఆ పాపము నువ్వు దాన్ని చంపితే మళ్ళీ నీకు కూడా పాపం వస్తుంది అని చెబుతుంది అన్నమాట ఆమె.
ఓ వ్యాధుడా, ఈ సర్పమును చంపివేసిన నా పుత్రుడు పునర్జీవితుడు కాజాలడు గదా. ఒకవేళ నువ్వు సర్పాన్ని చంపినా నా పుత్రుడు బ్రతకడు గదా. దీనిని వధించినందువల్ల మరి ఎట్టి లాభమును నాకు కాన్పించుట లేదు. కావున నీవి సర్పమును సజీవముగా వదిలివేయుము అని చెప్పుచూ భీష్ముడు ఇట్లనినాడు. మహాభాగ్యురాలగు గౌతమి సర్పమును చంపు ఆలోచనే చెయ్యలేదు. ఆ సమయమున సర్పము బంధనమున పీడింపబడుచుండియును మెల్లమెల్లగా ఊపిరి పీల్చుకొనుచు ఆ బాధను సహించుచు మందస్వరమున మానవ భాష యందు ఇట్లు అనుచున్నది. మూర్ఖుడవగు ఓ అర్జునక, అంటే ఆ యొక్క పామును వింటినారితో తెచ్చిన వాడి పేరన్నమాట. ఇందులో నా దోషమేమున్నది? నేను పరాధీనురాలను. మృత్యువు నన్ను వివిషమునర్చి ఈ కార్యమునకు పురికొల్పినది అని చెప్తాడు, చెప్తుంది. అది చెప్పుట చేతనే నేను ఈ బాలకుని కాటు వేసి తినే కాని స్వార్థము చేతనో క్రోధము చేతనో నేను ఈ పనిని చెయ్యలేదు. ఓ వ్యాధుడా, ఇందేమైనా అపరాధము గలదేని అది మృత్యువుదే కాని నాది కాదు. అంటే మృత్యువు చెబితే నేను చేశాను అని ఆ సర్పము చెబుతా ఉందన్నమాట. ఇందులో నా అపరాధం ఏమీ లేదు, నాకు క్రోధము లేదు అని. ఓ సర్పమా, ఇతరుల ప్రేరణ చేనైనా నువ్వు ఈ పాపకార్యము చేసితివి, ఇందుకు కారణము నీవే కదా. అంటే ఈ కారణము నీవే కదా, ఇతరుల ప్రేరణతోనే చేసినావు కదా, కావున నీవు కూడా అపరాధివే అని ఆ యొక్క పటకొచ్చిన వాడు చెబుతున్నాడు. ఈ ప్రసంగమునంతయు మృత్యువు విని ఈ సర్పము పాపము అంతయును నా తలపైనే రుద్దుచున్నది అని, అంటే తన దోషమును ఎంత మాత్రమును అంగీకరించడం లేదు అని మృత్యువు చెప్తా ఉంది అనుకుంటుందన్నమాట. కావున నేను వాస్తవమును బయటపెట్టక తప్పదని తలచి తన నిర్దోషమునిట్లు ప్రదర్శించుకొనినది. ఈ యొక్క మృత్యువు అనేది సత్యము చెబుతా ఉందని చెప్పడానికి ప్రయత్నం చేసిందన్నమాట. ఓ సర్పమా, కాలముచే ప్రేరితురాలనై నేను ఈ బాలకును చంపుటకు నిన్ను ప్రేరేపించి తిని, కావున ఈ బాలకుని మరణమునకు కారణము నీవు కావు, నేను కానని మృత్యువు అంది. అంటే సర్పమా నువ్వు కాదు నేను కాదు అని చెప్పింది అన్నమాట ఆ యొక్క మృత్యువు పలుకుతూ మానవ కంఠముతో. హే సర్పమా, వాయువు మేఘములను అటునిటు తోసుకొని కొనిపోవునట్లే నేనును కాలమునకు వశవర్తినై కర్మలు నడుచుచుండును. వాయువు ఎట్లయితే మేఘాలను ఈ పక్కకు ఆ పక్కకు తోసుకొని పోతా ఉంటుందో, ఆ యొక్క గాలి అనేది అటు ఇటు తోసుకొని పోతా ఉంటుందో, ఆ రకముగా అవి పోవునట్లే నేను కూడా కాలమునకు వశవర్తినై కర్మలు నా పనులు నేను చేయుచుందును. అవి తోస్తా ఉంటే నేను పోతా ఉంటాను. కాబట్టి ఈ ఓ సర్పమా, సూర్యుడు, చంద్రుడు, జలము, వాయువు, ఇంద్రుడు, అగ్ని, ఆకాశము, పృథివీ, మిత్రుడు, పర్జన్యములు, వసువులు, అతిథి, నదులు, సముద్రములు మరియు భావాభావములు మున్నగునవన్నీయు కాలము ద్వారానే రచింపబడి కాలము ద్వారానే సంహరింపబడుచుండును. అంటే అన్ని కాలమే చేస్తుంది, నేను చేయడం ఏం లేదు, నువ్వు చేయడం ఏం లేదు అని చెప్పిందన్నమాట. అప్పుడు ఓ సర్పమా, ఇదంతా తెలిసిను నీవు నాపై దోషారోపణ మనర్చుచున్నావు. ఇట్టి స్థితి అందొకవేళ నేను దోషి అయినచో నీవు కూడా దోషివే అగుదువు అని ఈ మృత్యువు చెబుతా ఉందన్నమాట. అప్పుడు ఈ కాలాన్ని తోసుకుంటూ ఆ కాలం ప్రకారం నేను పోతున్నాను అంటుందన్నమాట మృత్యువు. ఓ వ్యాధుడా, ఈ విశ్వమునందిటి సంఘటనలు ఏవి జరుగుచున్నను అవి అన్నీయు కాలము ప్రేరణ వల్లనే జరుగుచుండును. ఈ విషయము నేను నీకు మొదటనే చెప్పి తిని కదా అని అన్నది. ఈ విషయమంతా కాలం వద్దకు చేరగానే అది ఇట్లు తలచినది. ఈ సర్పము మరియు మృత్యువు ఇరువురును వాస్తవమును వెల్లడించక నన్నే దోషిగా చెప్పుచున్నారు అని ఎంచి కాలము స్వయముగానే ఈ విషయమును స్పష్టపరచుటకు అచ్చటికి వచ్చి ఇట్లు చెప్పుచున్నది. ఓ కిరాతక, ఈ బాలకుని మృత్యువులో నీవు కాని నేను కాని ఈ సర్పము కాని అపరాధులము కాము. మనం ఇతరుల మృత్యువులో ప్రేరకులము గాని ప్రయోజకులము గాని కానే కాము. మనము కేవలము నిమిత్తమాత్రులమే. అంటే ఈ యొక్క అన్ని రకాలుగా నిమిత్తమాత్రులమే తప్ప మనదేమీ లేదు. ఈ బాలకుడు నడిచిన కర్మల వల్లనే ఇతడు మృత్యువు పాలైనాడు. చూడండి, ఇక్కడ ఆయన చేసిన కర్మల వల్లనే మృత్యువు పాలైనాడు అని చెబుతున్నాడు. ఈతని కర్మయే ఈతని వినాశమునకు కారణమైనది. మనమెల్లరమును ఈ కర్మ ఆధీనులమే అయి ఉన్నాము. అంటే కర్మఫలము తప్పక అనుభవించాలి అనే దానికి ఈ ఉదాహరణగా ఈ కథ. కుమ్మరివాడు మట్టితో తాను తలచినట్టి పాత్రలను సిద్ధమనర్చునట్లే మానవులు తాము వనర్చిన కర్మానుసారము సకలమును ప్రాప్తించుకొనగలరు. తప్పవు. ఎవరు ఏ దుష్కర్మలు చేసినా దుఃఖములు అనుభవించక తప్పదు. మంచి కర్మలు సత్కర్మానుష్ఠానం చేస్తే సుఖములు కూడా అనుభవించుతారు. ఒకవేళ మంచి కర్మలు చేసి నాకు సుఖము వద్దు స్వామి, నాకు జన్మము వద్దు, మోక్షమే కావాలనుకుంటే ఆ యొక్క మంచి సత్కర్మలన్నీ కూడా భగవంతుడు ఉంచుకొని మోక్షానికి మార్గం చూపిస్తాడు. నీవెందుకంటే కోరలేదు కాబట్టి. ఎండ నీడలు ఎట్లు నిరంతరము పరస్పరము కలిసియుండునో అదే విధముగా కర్త మరియు కర్మలు రెండును తమ కర్మానుసారము ఒండొంటితో సంబంధమై ఉండును. అంటే కర్త మరియు కర్మలు తమ కర్మానుసారము ఈ విధంగా సంబంధమై ఉండునన్నమాట. ఈ విధంగా ఆలోచించినప్పుడు ఈ బాలకుని మరణమునకు కారణము నేను కానీ, నీవు కానీ, సర్పము కానీ, మృత్యువు కానీ, ఈ వృద్ధ బ్రాహ్మణి కానీ కానేరదు. ఈ బాలకుడు స్వయముగా తన కర్మానుసారము తన మృత్యువునకు కారణమైన వాడు అని కాలము చెప్పగానే గౌతమి ఇట్లనుచున్నది. చూడు నాయన వ్యాధుడవగు ఓ అర్జునక, నేను పూర్వమెట్టి కర్మలను నొరచితినో వాని ఫలితముగా నా పుత్రుడు మరణించి నాకు పుత్రశోకము ప్రాప్తించినది. కావున కాలము మరియు మృత్యువు తమస్తమ స్థానములకు వెళ్ళవలెను. నీవు కూడా ఈ సర్పమును వదిలివేసి వెళ్ళిపోవలసినది అని చెప్పి మరలా భీష్ముడు ధర్మరాజును ఊరడించుచున్నాడు. ఇది ఇంతటితో ఈ కథ సమాప్తం చేస్తా.